అమ్మవారి నివాస స్థానాన్ని మణిద్వీపం అంటారు. ఈ మణిద్వీప వర్ణనం శ్రద్ధతో పారాయణ చేసినటువంటి వాళ్ళకి సకల జాతక దోషాలు తొలగిపోతాయి, భూతప్రేత పిశాచ బాధలుండవు. అందులో పూర్వకాలంలో గృహారంభం చేసేటప్పుడు, అంటే శంకుస్థాపన చేసేటప్పుడు, గృహప్రవేశం చేసేటప్పుడు దీనిని ఇంట్లో పారాయణ చేయించుకునేవారు. దానివల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ పోతాయి. సకల శుభాలని కలిగించేటటువంటిది అమ్మవారి నివాస స్థాన వర్ణన. ఒకటి కాదు, దీనివల్ల వచ్చే ఫలితాలు అన్నీ ఇన్ని అని చెప్పలేం. సంపదలను ఇస్తుంది, జాతక దోషాలు తొలగిస్తుంది, గృహాలలో ఉన్న వాస్తు దోషాలని తొలగిస్తుంది, మానవులకున్న అశాంతిని తొలగిస్తుంది. అమ్మవారి నివాస స్థాన వర్ణనము వినడము లేక పారాయణ చేయడము, ఈ రెండూ చేయటం వల్ల ఇన్ని లాభాలు వస్తాయి. మణిద్వీప వర్ణనము దేవీ భాగవతం పన్నెండో స్కంధంలో పదవ అధ్యాయం.